త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడింది. ఇప్పుడైతే ప్రజెంట్ వర్షం మార్నింగ్ నుంచి లేదు, ఇప్పుడు జస్ట్ స్టార్ట్ అవుతుంది. నేను పైకి వచ్చిన వాన ముసురు అయితే స్టార్ట్ అయింది, అంజీరు స్టార్ట్ అయినాయి. అసలు నిన్న మొన్న అయితే పైకి రాలేదు, ఫుల్ వర్షం కంప్లీట్గా ఆగకుండా పడింది. అందుకని ఒకసారి మొక్కల్ని చూసుకుందామని పైకి అయితే వచ్చిన నేను. అంత పూత మొత్తం రాలిపోయింది, అక్కడక్కడ కొంచెం కొంచెం ఉంది అంతే. అసలు చూడండి, అసలు తెంపడానికి కూడా టైం లేదు, రాలేదు పైకి నేను. ఇక్కడ చూడండి, రాలేను కదా, బొంత పురుగు చూడండి, తీసేస్తున్నాను నేను దీన్ని. మన మొక్కలు అయితే ఇట్లున్నాయి, ఫుల్ టమాటా కాయలు. ఒక్కసారి వర్షం వెలిసిందని నేను చూపిస్తున్నా మీకైతే. ఇదైతే ఒకసారి చూడండి, చెట్టు అక్కడ ఉంది, ఇట్లా బెండ్ అయిపోయింది అసలు వెయిట్కి. చూడండి, అసలు ఉండట్లేదు. నేను పైకి రాలేదు కాబట్టి పట్టించుకోలేదు దీన్ని. ఇట్లనే వదిలేస్తే వర్షం ఎక్కువైనప్పుడు మట్టి ఇక్కడ చూడండి, మట్టి ఇట్లా లూజ్ అయిపోతుంది కదా, లూజ్ అయిపోయి చెట్టు అమానాదం ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇది చూడండి బయటికి వెళ్ళింది, శంకు పురుగు కదా, తీసేద్దాం. ఏమన్నా గడ్డి అట్లాంటిది ఉంటే ఇంకా ఇప్పుడు తీసేసుకోవాలి, మెత్తగా ఉంటుంది మట్టి కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది, చెట్లు డిస్టర్బ్ కాకుండా. వీటికి నేను ఈ ఇట్లా దగ్గరికి పెట్టేసి ఆ చెట్టు ఈ చెట్టును కలిపి కట్టేసుకుంటా. అసలు ఇట్లా ఉండాలండి, ఇట్లా ఉండాల్సిన చెట్టు ఇట్లా పెట్టేస్తాను నేను. ఇక్కడ ఒక తాడు ఉంది కదా, దాన్ని కొంచెం సపోర్ట్ చేసి ఇట్లా పెట్టేద్దాం ఇప్పటి వరకు అయితే, లేకపోతే ఇక్కడ దీనిపైన పెట్టేస్తూ ఉండని. దీనికైతే ఇక్కడ సపోర్ట్ ఉంది కాబట్టి అదేం పడిపోదు. ఇవి ఎంత పెద్ద టమాటా కాయలు చూడండి అసలు, ఓకేనా. ఇక్కడ కూడా ఇది కూడా ఈ ఈ కుండీలో నుంచి బయటికి మొత్తం వంగిపోయిందండి. టైం తీసుకొని వీటిని సెట్ చేయాలి ఇంకా నేను. వర్షం పడుతుంది, రావడానికి రాలేదు కాబట్టి వదిలేసిన. వావ్, ఈ త్రీ డేస్లో ఇక్కడ చూడండి, ఇది ఏం చెట్టు కూడా నాకు తెలియదు, కిచెన్ వేస్టేజ్లో వచ్చేసింది అనమాట. సరే చూడండి, బుడుమాకాయనో మరి ఇంకోటి అదేమంటారు కీరా అంటారు, అది అదో మరి తెలియదు నాకైతే. ఇట్లయితే అయిందండి ఇది, మీకు తెలిస్తే చెప్పండి. నాకైతే కిచెన్ వేస్టేజ్లో వచ్చింది అది. ఇంకా వంకాయలు అయితే ఇట్లున్నాయి. ఇంకా టెర్రస్ టెర్రస్ పైన టమాటాలు.
ఇది బూడిది గుమ్మడికాయ అండి. నేనైతే ఇది చెప్పినా కదా మీకు, ఈ బకెట్లో పెట్టుకున్నాను. ఒక కాయ అయితే అయ్యింది ఇక్కడ చూడండి. కింద చెట్టు ఉంటే నేను పీకేసిన కదా, మొత్తం షీర్ అవుతుంది వర్షాకాలం కదని. ఇది కూడా కంప్లీట్గా ఇట్లా బెండ్ అయిపోయింది అనమాట చెట్టు. ఒకసారి చూడండి, ఇక్కడ ఉంది ఇట్లా. అసలు ఉంటే వెయిట్కి ఎక్కువ టమాటా కాయలు అవుతున్నాయి కాబట్టి వెయిట్కి ఇట్లా బెండ్ అయిపోతున్నాయి. కట్టిపిస్తాను నేను. ఇక్కడ కూడా తీగజాతి ఇంకొకటి ఏదో చెట్టు అయితే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్లీ దీంట్లో మల్లె డిఫరెంట్ మల్లె అన్నమాట ఇది. అది అది పెట్టుకున్నా, దాంట్లో కిచెన్ వేస్టేజ్ చేసినప్పుడు దాంట్లో నుంచి ఈ మొక్క అయితే వచ్చేసింది. ఇది ఇక సేమ్ ఫ్లవర్స్ అక్కడ అయింది కదా ఇందాక, దాంట్లో సేమ్ ఫ్లవర్స్ అయితే అవుతున్నాయి దీనికి. అంటే ఆఫ్టర్ రే ఈ వర్షం తగ్గిన తర్వాత నా మొక్కలు ఎట్లున్నాయని చూపిస్తున్నాయి. ఇక్కడైతే ఇది చూడండి, మర్మం అయితే మంచిగా అయితే అయ్యింది, సూపర్ అయింది, హెల్తీగా ఉంది. బీర్నీస్ బీర్నీస్ ఇది. వావ్, ఇక్కడ చూడండి, నేను చెప్పినా కదా మీకు ఫస్ట్ టైం నేనైతే బీర్నీస్ పెట్టినాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అయితే అయింది. ఒక ఐదు నాలుగు ఐదు చెట్లు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు చెట్లు ఉన్నాయి దీంట్లో. బీర్నీస్ అయితే స్టార్ట్ అయింది. ఆ వర్షానికి నేను రాలేదు కాబట్టి నేను అంత గమనించుకోలేదు. ఇక్కడ కూడా అయింది. ఊరికే వచ్చినా అండి పైకి ఇట్లా చూసేద్దామని వచ్చిన, అట్లనే వీడియో తీసుకుంటున్నాను నేను. ఇంకా పూత అయితే ఫుల్ ఉంది, కాకపోతే వర్షానికి కొంచెం డిస్టర్బ్ అయినట్టుంది ఇది. మరి కంటిన్యూస్గా ఎండ లేకుండా వర్షం పడితే ఎట్లా అయితే చెప్పండి. ఫుల్ పూత అయితే ఉంది చూడండి. ఓకే, చామంతి చామంతి కూడా మంచిగా పూత చూడండి, మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. కొమ్మలతో పెట్టుకున్నా నేను, అది చూపించలేదు మీకు అని. ఇది ఆమ్దం అండి, ఆమ్దం కాదు అదేమంటారు, పాములాగా ఉంటుంది కదా, సోరకాయనా కాదు, ఏమో నాకైతే పేరైతే తెలియదు. పొట్లకాయ పొట్లకాయ సారీ. ఇది చూడండి, పొట్లకాయ అయితే స్టార్ట్ అయిపోయింది. పాలినేషన్ చేయాలి ఈరోజు నైట్కో రేపో. ఓకే, పాలినేషన్ చేస్తేనే మన మొక్కలు అయితే అవుతాయండి. పొట్లకాయ రెండు మొక్కలు పెద్ద బకెట్లో వేసుకున్నాను నేను, ఈ రెండు అవే అనమాట. చూస్తారా? ఓకే, ఇట్లా నేను ఇక్కడ అది కట్టినా కదా తీగ, తీగ కోసము. ఓకేనా? ఇదైతే చూడండి, ఇక్కడ ఒక టమాటా రెండు మొక్కలు ఉన్నాయి దీంట్లో. టమాటా మొక్కలు అయితే రెండు మూడు ఉన్నాయి దీంట్లో. ఇక్కడ చూపించలేదు మీకు. ఇది ఏమంటారు, బాటిల్ గార్డ్ ఆందెంకాయ అండి ఇది, తెలుసు కదా.
సారీ అండి, నాకు తెలిసి ఇదే ఆందెంకాయ అయి ఉంటుంది. నేను పొట్లకాయ సంథింగ్ ఏదో అన్నా కదా, ఇదే ఆందెంకాయ ఉంటుంది, ఇది పొట్లకాయ అయి ఉంటుంది. ఎందుకంటే నేను ఇందాక అది అని చెప్పిన కదా, ఇది చాలా డిఫరెంట్గా అవుతుంది అనమాట పూత. మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఆగండి అవతలకి వెళ్ళి. ఇది ఇది కావచ్చండి పొట్లకాయ ఫ్లవర్ చూడండి. ఇప్పుడు ఆందెంకాయ ఫ్లవర్ ఏమో ఇట్లా పెద్దగా వస్తుంది కదా, ఇగో ఇట్లా వస్తుంది. ఇది కాయ ఇట్లా వచ్చింది, పిందె ఇట్లా వచ్చింది, ఇది ఇది ఇట్లా వచ్చింది. డిఫరెంట్గా ఉందన్నమాట. నాకైతే తెలియదు, ఇది ఫస్ట్ టైం చూస్తున్నా నేను. అంటే మొక్కలు నేను అవి సీడ్స్ తెచ్చుకున్నప్పుడు అన్నీ ఒక దగ్గర వాటర్ బాటిల్లో వేసి నానేసి పెట్టుకున్నా కదా, ఏ మొక్క ఏదనేది అన్నిట్లో మామూలుగా పెట్టేసిన, కాయలు అయితే కానీ నాకు చెప్పలేను అనమాట. చాలా డిఫరెంట్గా అయితే అవుతుంది చూడండి. ఓకే ఓకేనా, ఇక్కడ ఏదో అవుతుంది. ఇదంతా కాకర, కాకర ప్లస్ చిక్కుడు అండ్ బీర, కాకర చిక్కుడు బీర. ఓకే, జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నా. వర్షం తర్వాత నా మొక్కలు ఏంది పరిస్థితి అని పైకి వచ్చిన అనమాట ఊరికే నేను అట్లా చూద్దామని. చూస్తారు కదా, ఇక్కడ చూడండి బీరకాయ పాలినేషన్ అప్పుడెప్పుడో వేసిన నేను త్రీ ఫోర్ డేస్ కింద. అయితే ఇట్లయితే అయింది. అది ఏదో పురుగు కొట్టినట్టు అనిపిస్తుంది, ఇక్కడైతే హోల్లాగా అనిపిస్తుంది. చూద్దాం, ఇప్పుడు నాకు అవసరం లేదు కాబట్టి వదిలేస్తున్నా ఊరికే నేను అట్లనే. ఓకేనా, ఇంకా వేరే మొక్కలు చూద్దాం రండి. ఇది బీర అని చెప్పిన ఇందాక, దీంట్లో పచ్చిమిర్చి ఉంది. బీర దీంట్లో నుంచి అక్కడ వచ్చేసింది అనమాట, ఇక్కడ తీగకు వాకుతుంది. ఇంకా అవతల పెద్ద డ్రమ్ము, హాఫ్ డ్రమ్ ఉంటుంది, ఆ డ్రమ్లో ఈ చిక్కుడు ఉందన్నమాట. ఓకే, చిక్కుడు అయితే దాంట్లో నుంచి ఉంది. ఇది సిక్స్ మంత్స్ కాపుది అనుకుంటా, అందుకని ఇప్పుడు టూ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. అయినా సరే దీనికి కాత పూత ఏం లేదు, జస్ట్ అట్లా పెరుగుతూనే ఉంది. అక్కడ చూడండి ఎంత పైకి వెళ్ళిపోయింది, తీగ విపరీతంగా అయితే పాకుతుంది. వదిలేసిన నేను. ఎట్లాంటి పచ్చగా ఉన్న చెట్టు అయితే నేనైతే నాకు ప్రాణం దరియదండి, అది పీకేయాలంటే నా మనసు ఒప్పదనమాట, వదిలేస్తా. కరివేపాకు చెట్టు చూడండి, వాటర్ ఎక్కువ ఉండొద్దు కదా కరివేపాకు చెట్టుకు, కాకపోతే ఇంకా మన కుండీలలో కాబట్టి తప్పదు కాబట్టి అట్లా వదిలేసిన. ఇంకా ఇక్కడ కూడా, ఇక్కడ ఒకటి మామిడి చెట్టు ఉంది, అక్కడేమో ఖర్జూర. ఓకే, ఇక్కడ ఇది గ్రీన్ చిల్లీ, చిల్లీస్ చూడండి. ఓకే, ఇంకా ఉన్నాయి దానికి. ఇక్కడ బ్రింజాల్ ఉంది. ఇదైతే భలే ఉందండి, ఏమవుతుందో చూడాలి దానికి. ఇప్పుడు మళ్ళీ లిల్లీ స్టార్ట్ అవుతుంది మనకు. లిల్లీ నేను లాస్ట్ వీడియోస్లో పెట్టిన ఒక వన్ మంత్ బ్యాక్ మొత్తము ఫుల్ ఫ్లవర్స్ అవుతాయి అండి అండి దీనికి. ఒకసారి చూడండి ఎన్ని గడ్డలు అయినాయో దానికి.
ఇక్కడ పచ్చిమిర్చి. ఓకే, కావలసినన్ని పచ్చిమిర్చి అయితే నాకైతే నాకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే తెంపుకొని పోతాను నేను కిందికి. ఓకే, ఇక్కడ కూడా అదే మనం పెట్టుకున్న రోజ్ ప్లాంట్కు ఫ్లవర్ అయిందని చెప్పిన ముందు అది అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి రెండు ఫ్లవర్స్ అవుతున్నాయి ఇక్కడ చూడండి, ఇదొకటి ఇదొకటి. ఓకే, ఇక్కడ ఒకటి చిల్లి సేమ్ అనమాట. ఇక్కడ పూత చూడండి ఎంత ఉందో. ఇదైతే ఎంత చిన్న మొక్క చూడండి, అసలు మొక్క చాలా చిన్నగా ఉంది కానీ అయినాయి మిరపకాయలు అయినాయి మళ్ళీ. ఓకే, ఈ వర్షం పడితే గొంగళి పురుగులు వస్తాయండి, ఎక్కడి నుంచి వస్తాయేమో కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. అవి ఆకును మొత్తం తినేస్తుంటాయి, ఇంకా బ్యాక్ సైడ్ ఉంటాయి ఆకుకి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది, ఇగో ఇట్లా ఇట్లా తినేస్తాయి అనమాట అవి. అయితే నాకు తెలిసి ఇక్కడ ఎక్కడో ఉంది అది. వర్షం పడకుంటే మనము ఎల్లిపాయ పచ్చిమిర్చి అవి మిక్సీ పట్టి నేను స్ప్రే చేస్తుంటే, కానీ వర్షం పడుతుంది కాబట్టి ఇప్పుడు ఏం చేయలేను నేను. ఒకవేళ ఇందాక ఒకటి తీసేసిన కదా మీకు చూపించుకుంటూ, గొంగళి పురుగుని తీసి పడేసిన ఇందాక. ఒకటి ఉంటే అది ఇంకా పిల్లల్ని పెడుతూనే ఉంటుంది కదా, గుడ్లు ఒక్క దగ్గర పెట్టేస్తుంది, అవి పిల్లలు అయితే మళ్ళీ అట్లా అనమాట. ఇక్కడ ఎక్కడనో ఉన్నట్టుంది అది, అందుకని. ఓకే, ఇక్కడ నేను కిచెన్ వేస్టేజ్లో పపాయ వేసిన అండి. అన్ని పపాయ ట్రీస్ ఎన్ని మొక్కలు అయినాయి చూడండి పపాయ పుప్పడి. ఇక్కడ కూడా ఒక్కసారి చూడండి, ఇది ఏమంటారు దొండ అండి. దొండ ఇత్తనాలు ఒక పండు తెచ్చి నేను వేసుకున్నా, మీకు చూపించాను అనుకుంటాను నేను ముందు. అసలు ఎంత బాగా రూట్స్ చూడండి ఒకసారి దీనికి. ఇప్పుడైతే ఏం పెట్టనండి, వదిలేస్తున్నా అంతే. ఇది మల్లె కొమ్మలు. ఓకే, ఇది చామంతి, ఇది మల్లె. డ్రాగన్ అయితే ఇక్కడ చెప్పిన కదా మీకు. ఇది నా గార్డెన్ వర్షం తర్వాత ఎట్లుందనేది చూపిస్తున్నా మీకు. ఓకే, మందార చూడండి ఎంత హెల్తీగా ఉందో మందార అయితే. మళ్ళీ ఇక్కడ ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్లో ఉంది, ఇదంతా పాకిందనమాట. ఇదే మల్లె తీగ మొత్తం కంప్లీట్గా. ఇక్కడ బోన్సాయి మరుగు, అదే బోన్సాయి మర్రి చెట్టు ఉంది నా దగ్గర ఒకటి. ఓకే, ఇక్కడ తులసి. ఇంకొకటి ఏంటంటే రోజ్ ఫ్లవర్ అంత సైజ్ అయ్యే మల్లె చెట్టు అనమాట ఇది. రోజ్ ఫ్లవర్ ఎట్లయితే అట్లా అవుతుంది. చనిపోయింది అనుకున్న రోజు మళ్ళీ బతికిందండి. ఫైవ్ లీవ్స్ ఇది. ఓకే, చెట్టు పువ్వు అవుతుంది అనుకుంటా, ఎండిపోయిందండి ఇట్లా, కానీ పక్క నుంచి మళ్ళీ వచ్చేసింది. ఫుల్ హ్యాపీ అనమాట. ఓకే, ఇది శంకు పూల చెట్టు. కింద మన కిచెన్ బాల్కనీలో ఉంటే పీకేసిన అని చెప్పింది కదా, దాన్ని తెచ్చి చూద్దాం నెగులుతుందని. ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఒక దాంట్లో అంటే అయ్యో పడేయడం ఎందుకు ఎండిపోతుందని మట్టేసి కవర్లో వేసి పెట్టేసుకున్నా నేను. కానీ మంచిగా మళ్ళీ స్టార్ట్ అయింది. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ కుండీలో పెట్టి నేను కిచెన్ బాల్కనీలో పెట్టేసుకుంటాను. ఇక్కడ పచ్చిమిర్చి చూడండి సైడ్ నుంచి ఎట్లా వచ్చింది అస్సలుగా. ఇదైతే పచ్చిమిర్చి అండి. ఇలా కిచెన్ వేస్ట్ చేస్తాను కదా నేను, అట్లా వచ్చేస్తుంటాయి అన్నమాట మొక్కలు నా దగ్గర. అవి నాకు యూజ్ అయితే లేవనుకుంటే ఆ మొక్కలు మనం పెట్టుకుంటే మళ్ళీ అవుతాయండి. ఓకే, ఇది నా గార్డెను. ఇంకా వాన ముసురు అయితే స్టార్ట్ అయ్యింది మళ్ళీ. నేను వెళ్ళిపోతాను ఇంకా కిందికి, మీకోసం చూపిద్దామని వచ్చిన పైకి. మీరు కూడా రెండు మొక్కలు నాటుకోండి, హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నాను ఏమనుకోవద్దు. మొన్న నైట్లో నేను కొమ్మలు పెట్టుకున్నప్పుడు మీతో షేర్ చేసుకున్నా కదా, ఈ మల్లె చెట్టు చూడండి, మళ్ళీ ఇది ఇట్లనే పెట్టేసుకున్నా ముద్దు నేను. ఇదైతే చనిపోలేదండి, మంచిగా హెల్దీగా ఉంది, అతికిందనమాట ఎంబడే పెట్టినా కాబట్టి. మందారం కూడా ఇక్కడ చూడండి, పెట్టిన ఆకులు వడిలిపోయినట్టున్నాయి, కాకపోతే మళ్ళీ చిన్నగా ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ స్టార్ట్ అవుతుంది మళ్ళీ. మందారం కూడా నెగిలింది. రెండు నాటుకున్నాయి అనమాట మంచిగా. ఆకులు వెళ్ళి వర్షాలు ఎక్కువ మరీ ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఆకులు ఇట్లా అయిపోయినాయేమో కానీ చెట్టు అయితే నెగిలింది, చిన్న చిన్నగా ఇక్కడ వచ్చేస్తున్నాయి. ఓకేనా, ఇదండి నా garden after raining. Okay, full వర్షం వస్తుందండి, అక్కడ నుంచి కనిపిస్తుంది నాకైతే. నేను వెళ్ళిపోతాను ఇంక కిందికి. చూడండి బీర పిందెలకు పాలినేషన్ లేదు, నేను నైట్ టైంలో రావట్లేదు పైకి కాబట్టి. ఇవన్నీ ఇక్కడొకటి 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 ఫుల్ పిందెలు అవుతున్నాయి, కానీ వర్షానికి రాలేం కదా పైకి. Please subscribe my channel. మీరు కూడా రెండు మొక్కలు నాటుకోండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. వర్షాకాలం కాబట్టి చాలా సింపుల్గా మొక్కలు నెగులుతాయండి. ఎట్లాంటి కొమ్మ పెట్టినా మీకు ఈజీగా వచ్చేస్తాయి. కింది నుంచి తెచ్చిన తీగ మల్లె ఇది. ఒకసారి చూడండి, ఇక్కడ ఇరగొడదామని ఇరగొట్టిన అయినా సరే ఇక్కడ నుంచి ఎట్లా వచ్చింది చూడండి, చూసిరా. అంటే వర్షానికి అంత ఈజీగా నెగులుతాయి అన్నమాట ఇక్కడ కూడా. ఓకే, ఓకేనండి, బాయ్. వర్షం చాలా ఎక్కువ వస్తుంది అక్కడ నుంచి నాకు కనిపిస్తుంది, అక్కడ వైట్ కలర్ అక్కడ కనిపిస్తుంది కదా. స్టార్ట్ అయింది, వర్షం వచ్చేస్తుంది కాబట్టి నేను వెళ్ళిపోతా ఇంకా. Bye, see you next video.